ఈ మాసం మొత్తం మేషరాశి వారికి చాలా చాలా అదృష్ట యోగాలే. ప్రతి వారము కూడా బాగుంది. మొదటి వారంలో అదృష్టము, రెండో వారంలో ఐశ్వర్యము, మూడో వారంలో ఉద్యోగ లాభము, నాలుగో వారంలో విదేశీయానం కావచ్చు, సువర్ణ వజ్ర ఆభరణ వివాహ సంతాన యోగం కావచ్చు. ఏదేమైనా తప్పకుండా ఈ రాశి వారికి చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. వ్యాపారపరంగా అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఈవెంట్స్ చేసే వారికి గొప్ప గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు, స్వదేశంలో విదేశాల్లో ఉన్నతమైనటువంటి ఈవెంట్స్ పొందుకునే అవకాశం. ఆ ఈవెంట్స్ వల్ల కూడా పేరు ప్రఖ్యాతులు, ఆ ధనప్రాప్తి కూడా బాగా ఉంటుంది. ఒక ఈవెంట్లో మంచి పేరు వస్తుంది. అటువంటి ఈ మౌత్ అడ్వర్టైజ్మెంట్ పది మందికి వెంటనే చేరిపోయి ఇతను బాగా ఈవెంట్ చేస్తారండి, మా అమ్మాయి పెళ్లి బాగా చేశాడు, మా షష్ఠి పూర్తి బాగా చేశారు, మా యొక్క బారసాల బాగా జరిగిందని చెప్పేసి అందరికీ అది ప్రసారం జరుగుతుంది. అటువంటి అదృష్టం కూడా ఉంది. అలాగే శుభకరమైన సంతాన ప్రాప్తి కూడా ఉంది. కృత్రిమ సంతానం కావచ్చు, సహజ సత్సంతానం కావచ్చు. ఈ మాసంలో తప్పకుండా మీకు సంతాన యోగ్యత పొందుకునే అవకాశం, పుత్రుడు పుత్రిగా సంతాన ప్రాప్తి కూడా మంచి బలాన్ని కలిగిస్తుంది. వాహన యోగం కూడా ఉంటుంది. కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం, కొత్త గృహాన్ని కొనుగోలు చేసే అవకాశం, తప్పకుండా అనుకూలవంతమైనటువంటి వాహన సౌఖ్యం. అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి బాగా కలిసి వచ్చే అవకాశాలు. అనుకున్నటువంటి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ పరిపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించే అవకాశం. I E L T S, G R E, TOEFL, GMAT, SAT, వైద్య లేదా ఇతర ఇతరత్ర పోటీ పరీక్షలు కానీ బ్యాక్లాగ్ పరీక్షలు కూడా మీకు సంపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. మంచి విద్యా సంపన్నత, విదేశాల్లో కూడా విద్యా లాభాన్ని పొందుకోవడం, ఉద్యోగ విషయంలో కూడా విదేశాల్లో అనుకూలంగా ఉంది, స్వదేశంలో అనుకూలవుతుంది. ప్రమోషను, ఇంక్రిమెంటు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంది. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆగిపోయిన పనులు పునఃప్రారంభమయ్యే అవకాశం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలన్నీ కూడా సానుకూలంగా మారే అవకాశం, గొప్ప వ్యక్తులతో పరిచయం, శుభకార్యాచరణ, శుభవార్తా శ్రవణం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభవంతమైన స్థితి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కుటుంబపరమైనటువంటి అనుకూలతలు, శత్రునాశనం, మిత్రలాభం, పోగొట్టుకున్న వస్తువుల్ని తిరిగి పొందుకునేటువంటి అవకాశాలు, బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం వల్ల పది మందిలో గౌరవము, ఆనందాన్ని పొందుకోవడం, తీర్థయాత్ర సేవను కూడా మీకు అనుకూలంగా ఉంటుంది.
ఏ పనైనా మీరు సులువుగా పూర్తి చేసుకోగలిగేటువంటి మంచి ఔన్నత్యం. ప్రతి వారం ఒకటో వారంలో మీకు అదృష్టయోగం, రెండో వారంలో ధనయోగం, మూడో వారంలో ఉద్యోగ లాభం, నాలుగో వారంలో వివాహ సంతాన యోగం కూడా పొందుకునే అవకాశం. అంటే ప్రతి వారంలో ఒక్కొక్క వారంలో ఒక్కొక్క రకమైనటువంటి శుభయోగాలు, వ్యాపార పరంగా కానీ వృత్తిపరంగా కానీ ఏదో ఒక రకమైన శుభవార్త వింటూనే ఉంటారు. దానివల్ల ప్రశాంతమైన జీవనం, అనేక రకాల ఆనందాది శుభయోగాల పరంపర పొందుకునేటువంటి మాసంగా చెప్పవచ్చు. ఎందుకంటే వచ్చేది ఇంగ్లీషు నూతన ఆంగ్లనామ సంవత్సరానికి చాలా మంచి అనుకూలవంతమైన ఈ మాసంతో ముగింపు, అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా ముగింపు పలికి కొత్త ఆంగ్లనామ సంవత్సరానికి శుభయోగాలు పొందుకునే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. ఏదేమైనా ఈ రాశి వారికి ఈ మాసం ప్రతి మాసం కూడా అనుకూలవంతమైన అష్టైశ్వర్య ఆనంద సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.